హాయ్ అండి, నమస్తే. meesevaanusha. నేను ఇప్పుడు మీకు నవరాత్రి, గణపతి నవరాత్రులు రాబోతున్నాయి కాబట్టి ముందుగానే మీకు మనం మండపాలు వేస్తే మండపాల కాడ POLICE PERMISSION తీసుకోవాలి అని చెప్తారు పోలీసులు. కాబట్టి కంపల్సరీ ఆ POLICE PERMISSION ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేం కావాలి అనే దాన్ని మీకు కొంచెం ముందుగానే మీ ముందు ఉంచుదామనేసి ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు నేను ఇది వీడియో చేయడం అంటే ఏమేం కావాలి అని చెప్తూ ఎలా అప్లై చేసుకోవాలి, మీ సెల్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. లేదనంటే సరే ఓ మీ సేవన ఆన్లైన్ సెంటర్ కాడికో వెళ్తే వాళ్ళకి ఇచ్చిన వాళ్ళైనా చేస్తారు. కానీ ఏమేమి తీసుకోవాలి ప్లస్ ఎలా అప్లై చేయాలి అది మీకు వీడియో రకంగానే మీ ముందు అంటే నేను అప్లై చేసి చూపిద్దామనేసి అనుకుంటున్నాను. అది ఎలా అప్లై చేయాలో కూడా మీకు వీడియో రకంగా నేను చూపిస్తానండి. ఇప్పుడు చూద్దాం మనము. దానికి ఇప్పుడు మనం ఫస్ట్ ఒక ఇద్దరి ఆధార్ కార్డులు, ఒక ఐదుగురి ఫస్ట్ ఒక ఐదుగురి ఆధార్ కార్డులు, ఐదుగురి పేర్లు అడుగుతుంది, వాళ్ళ ఏజ్, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ సెల్ నెంబర్ అడుగుతుంది. ప్లస్ ఇంకా కొంతమంది పేర్లు అట్లా అడుగుతూ ఉంటుందండి. ప్లస్ ఇక్కడ ల్యాండ్ ఎవరిది అని అడుగుతుంది. ఆ ల్యాండ్ ఎవరిదైనా పెట్టినా పెట్టచ్చు, పెట్టకపోయినా పర్లేదు అక్కడ, ఎందుకంటే ఇంపార్టెంట్గా అడగట్లేదు, స్టార్ మార్క్ కూడా లేదు. ప్లస్ మీరు వెళ్ళేటప్పుడు ఏ వెహికల్లో వెళ్ళాలనుకుంటున్నారు అని అడుగుతుందే కానీ వెహికల్ నెంబర్ ఇట్లా కూడా ఇంకా అడగట్లేదు ఇప్పుడైతే. ముందు ముందు పెడతారేమో. ఇప్పుడు మనం అప్లై చేసుకోవడానికైతే ఉందండి, ఆన్లైన్ ఆల్రెడీ అప్లై చేసుకోవచ్చు ఇప్పుడే. లేదనంటే మనం ఆ రోజుకి ఒక రోజుకి ముందుకైనా అప్లై చేసుకోవచ్చు. కానీ ఎలా అప్లై చేయాలి అనే దాని గురించి మీకు నేను ఇప్పుడు క్లుప్తంగా చూపిస్తాను. మనం వీడియోలోకి వెళ్దాము. ఎలా అప్లై చేయాలో చూపిస్తా అన్నాను కదా. ఇది మీ సెల్లో అయినా కంప్యూటర్లో అయినా గూగుల్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత వినాయక చవితి POLICE PERMISSION ఇది కొట్టగానే మనకి ఇలా ఓపెన్ అవుతుందండి. ఓపెన్ అయిన తర్వాత గణేష్ పర్మిషన్ ఇలా సైట్ అంతా ఓపెన్ అయింది కదా, ఫస్ట్ ఆప్షన్నే ఎంచుకోండి. ఎంచుకున్న తర్వాత బొజ్జ గణపతి వస్తాడు. ఇలా బొజ్జ గణపతి వచ్చినాక ఇక్కడ online application plus print acknowledgement number ఉంది, అక్నాలజ్మెంట్ అని ఉంది. ఇది ప్రింట్ దాని మీద క్లిక్ ఇస్తేనేమో మనకు అప్లికేషన్ నెంబర్ ఉండి ప్రింట్ రాలేదు, లేకుంటే లాస్ట్కి అప్లై అయింది కానీ ప్రింట్ రాలేదు, లేకుంటే తర్వాత ఎప్పుడైనా ప్రింట్ కావాలి అనుకున్నప్పుడు ఈ ప్రింట్ మీద అప్లై చేసి ప్రింట్ తీసుకోవచ్చు. ఇక్కడ మనం ఇప్పుడు ఆన్లైన్ అప్లికేషన్ అప్లై ఓపెన్ చేయాలి కాబట్టి ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ఓపెన్ చేసుకుందాము. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మీరు ఎవరి పేరు అయితే పెట్టి అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళ పేరు, వాళ్ళ కాంటాక్ట్ నెంబరు. ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే మీరు ఈ ఫామ్ మొత్తం ఫిలప్ చేసేటప్పుడు స్టార్ మార్కు ఏదైతుందో అది మాత్రమే అప్లోడ్ చేయండి, వేరేటి అప్లోడ్ చేయని అవసరం లేదు. ఇక్కడ స్టార్ మార్కు లేదు చూడండి, ఇక్కడ మెయిల్ ఐడి పెట్టిన అవసరం లేదు. అలా స్టార్ మార్క్ ఉన్నాయి మాత్రమే ఫిలప్ చేసుకోండి. మీ పేరు, కాంటాక్ట్ నెంబరు, అడ్రస్ మొత్తం క్లారిటీగా ఇవ్వండి. ఇక్కడ అసోసియేషన్ నేమ్స్ అంటే నేము అంటే మీ గ్రూప్ వారండి, అంటే కొన్ని గ్రూపుల వారిగా అవుతారు కదా, అట్లా మీ అంటే సపోజు శ్రీ సాయి గణపతి కమ్యూనిటీ, శ్రీ సాయి గణపతి అని కొంతమంది వాటి గణపతి అని అట్లా పెట్టుకుంటారు కొన్ని కమిటీ పేరు. ఆ కమ్యూనిటీ పేరు ఏంటిదో ఆ పేరు కొట్టండి. ఇక్కడ మనము టెంపుల్లో పెట్టామా, ప్రైవేట్గా పెట్టుకున్నారా ఎక్కడ అనేది ఇక్కడ ఉన్నదాన్ని ఉంటానో అది ఎంచుకోండి. లేకుంటే ఇక్కడ మీది సపోజు ఎల్లవ తల్లి గుడి దగ్గర పెట్టినాము అట్లా అనేటప్పుడు ఇక్కడ ఎనీ అదర్ ప్లేస్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ప్లస్ కలర్ వినాయకుడా, మట్టి గణపతి, మట్టి గణపతి అయితే సెలెక్ట్ చేయండి, కలర్ గణపతి అయితే సెలెక్ట్ చేసుకోండి. మీ గణపతి ఎన్ని ఫీట్లలో ఉన్నాడు, 8 ఫీట్ల 9 ఫీట్ల అనేది అది సెలెక్ట్ చేసుకోండి. మనం ఇలా సెలెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోయాక ఇక్కడికి వచ్చినాక అంటే మీరు వేసిన షెడ్ ఎంత వెడల్పుతో వేసారు అనేది ఇది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ సపోజ్ మనం ఖచ్చితంగా 27వ తారీఖు రోజే, ఇది కంపల్సరీ 27వ తారీఖు రోజే పెడుతున్నామండి. కాబట్టి ఇక్కడ 27వ తారీఖు లాస్ట్ రోజు వేస్తున్నారా, మొత్తం 11 రోజులు ఉంటుంది. కొంతమంది 9 రోజులకు కూడా వేస్తారు కాబట్టి ఆ డేట్ని సెలెక్ట్ చేసుకోండి. ప్లస్ మీది అడ్రస్ ఎక్కడ, ఈ లొకేషను గ్రామంలో అనేది అది పెట్టండి, గ్రామం నేము, ఇక్కడ లొకేషను. సపోజ్ మేము భూలక్ష్మి కాడ పెట్టినాము అనేది భూలక్ష్మి, కొంతమంది మీ సేవ పక్కకి అన్నప్పుడు మీ సేవ అట్లా పెట్టండి. ఇక్కడ టౌన్ మీది ఏ ఊరు, ప్లస్ మీ పిన్ కోడ్ ఎంత అది పెట్టండి. పెట్టిన తర్వాత ఇక్కడ ల్యాండ్ ఓనరు అంటే ఇక్కడ చూడండి స్టార్ మార్క్ లేదు మీకు. ఈ ల్యాండ్ ఎవరి ల్యాండ్ ప్లేస్లో పెడుతున్నారు, ఏ సపోజ్ మా ల్యాండ్ అనుకోండి, నా పేరు అది అడుగుతున్నాడు. కాకపోతే మనం ఇక్కడ స్టార్ మార్క్ లేదు కాబట్టి పెట్టిన అవసరం లేదండి. ప్లస్ మీది ఎక్కడ డిస్టిక్, మాది జయశంకర్ డిస్టిక్ కాబట్టి నేను జయశంకర్ పెడుతున్నాను. అలా మీది ఎక్కడ ఏంటి అనేది ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఏమంటున్నాడు, నిమగ్నము ఏ రోజు చేస్తున్నావు అని అడుగుతున్నారు మనల్ని. కాబట్టి మనము సపోజ్ లాస్ట్ దాకా ఉంచుకుంటున్నారా, 11 రోజుల 9 రోజులు అని పెట్టండి. పెట్టిన తర్వాత ఇక్కడ టైము ప్లస్ ఏ డేటు ప్లస్ ఏ టైంకి తీస్తున్నారు, ఉదయమా సాయంత్రమా అని కూడా అడుగుతున్నారు. అది ప్లస్ రూటు, ఏ రూట్లో పోతున్నారు. సపోజ్ మేము జయశంకర్ ఈ భూపాలపల్లి రోడ్డు నుంచి వెళ్తున్నాము, ప్లస్ ఏ గ్రామం నుంచి వెళ్తున్నారు సపోజ్ అనేది అక్కడ వస్తుందండి. వచ్చిన తర్వాత ఇక్కడ మీకు ఊరి పేర్లు వస్తాయి, అన్ని గ్రామం పేర్లు వస్తాయి. సపోజ్ మనది ఏ గ్రామము అనేది కూడా ఎంచుకొని ఇది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ క్యాప్చర్స్ కొట్టండి. ఈ క్యాప్చర్స్ వచ్చి మొత్తం కొట్టిన తర్వాత నెక్స్ట్ కొట్టాలండి. నెక్స్ట్ కొడితే మనం ఈ స్టెప్కి వస్తాము. మనకి ఇక్కడ 5గురు పేర్లు అడుగుతుంది అని చెప్పాను కదండి. 5గురి నేమ్స్ ప్లస్ వాళ్ళ ఏజీ, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ సెల్ నెంబరు. స్టార్ మార్క్ ఉంది కాబట్టి వీళ్ళ 5గురు నేమ్స్ ఖచ్చితంగా సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ తర్వాత ఇక్కడ మనము ఓన్లీ వెహికల్ అండి, మీది 2 వీలరా 4 వీలరా హెవీనా ఏంటి అనేది, ట్రాక్టర్ తర్వాత ఏదైనా కూడా హెవీ అని పెట్టుకోవాలట, అది హెవీ అని పెట్టండి. తర్వాత ఇవన్నీ మనకు స్టార్ మార్క్స్ లేవు కాబట్టి ఫిలప్ చేయని అవసరం లేదు. ఇక్కడ క్యాప్చర్స్ కట్టి మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోవాలండి. మళ్ళీ ఇది థర్డ్ స్టెప్ అండి. థర్డ్ స్టెప్లో మనకి ఇక్కడ నలుగురి వాలంటీర్లది నేమ్స్ అడుగుతుంది. ఇక్కడ నేము, వాళ్ళ ఏజీ, వాళ్ళ సెల్ నెంబరు నలుగురి ఫిలప్ చేయాలి. చేసిన తర్వాత ఈ మండపాన్ని కొంచెం ఎక్కువ బాధ్యత ఎవరు తీసుకుంటున్నారు ఆ నలుగురి మళ్ళీ పేర్లు అడుగుతుంది. ఆ నలుగురు ఏజీ, నలుగురిది మళ్ళీ పేరు, సెల్ నెంబరు ఆ నలుగురి కొట్టండి. కొట్టిన తర్వాత ఇక్కడ కిందికి వచ్చిన తర్వాత సీసీ కెమెరాలు ఉన్నాయా ఏంటి అక్కడ కొంచెం పర్యవేక్షణలో ఉన్న దాని గురించి అడుగుతుంది. కొంచెం చదువుకొని టిక్ మార్క్ పెట్టుకోండి.
తర్వాత నెక్స్ట్ ఇక్కడ కిందికి వచ్చిన తర్వాత ఈ బాక్స్లో టిక్ మార్క్ పెట్టి ఇక్కడ క్యాప్చర్స్ కొట్టి మనం ఇక్కడ save and Ganesh acknowledgement number అనుకో, అక్నాలజ్మెంట్ మీద క్లిక్ చేయగానే మనకు నెంబర్ వచ్చేస్తుందండి. మనం అలా చేసిన తర్వాత ఇగో ఇలా సక్సెస్ఫుల్లీ రిజిస్ట్రేషన్ అని వస్తుందండి. వచ్చేసి ఇక్కడ మన అక్నాలజ్మెంట్ నెంబర్ స్లిప్ కూడా వస్తుంది. మనం దీని మీద క్లిక్ ఇచ్చుకొని ప్రింట్అవుట్ తీసుకోవచ్చు.
ఇప్పుడు ఎలా అప్లై చేయాలి, ఏమేం కావాలి, ఏంటి అనేది మొత్తం నేను మీకు వీడియో రకంగా చూపించాను కదండి. మీరు అలా అప్లై చేసుకోండి. అప్లై చేయగానే వెంటనే ప్రింట్ వస్తుంది. ఆ రెండు పేపర్లు, ఆ పేపర్లు ప్రింట్ వచ్చినాక ఆ పేపర్స్ తీసుకొని పోయి మీ పోలీస్ స్టేషన్లో, మీ దగ్గరలో ఉన్న ఏ మండల్ వాళ్ళు ఆ మండల్ పోలీస్ స్టేషన్లో దాన్ని సబ్మిట్ చేస్తే వాళ్ళు చూసుకుంటారండి. ఇదేంటి అంటే ఒక మండల్లో ఒక గ్రామంలో ఎన్ని వినాయకులను పెట్టిండ్లు, ప్లస్ ఎంతమంది ఉన్నారు, ఎక్కడైనా గొడవలు అయితే అట్లా చూసుకోవడానికి కూడా వాళ్ళకి యూజ్ అవుతుంది. ప్లస్ మనం పర్మిషన్ తీసుకున్నట్టు కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఇది వీలైనంత వరకు అప్లై చేసుకోవడమే బెటర్ అండి. పెద్ద పెద్ద వినాయకులను పెడతాం కదా, కాబట్టి దాన్ని పర్మిషన్ అప్లై చేసుకొని పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేసుకోండి. ఒక రోజు 2 రోజుల ముంగట అప్లై చేసుకోవడం బెటర్ ఇది. ఓకే అండి, ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇందులో ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో పెట్టండి. నేను ఖచ్చితంగా మీకు అది మరో రకంగా వీడియోనన్నా లేకుంటే కామెంట్ రూపంలో అయినా వివరించి చెప్పగలుగుతాను ఖచ్చితంగా. ఓకే అండి, thank you. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.